Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv నెట్వర్క్.
ఏపీలో కీలక నియోజకవర్గాలలో భీమిలి ఒకటి. ఇక్కడ నుంచి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి అవంతి శ్రీనివాసరావు బరిలో ఉన్నారు. ఈయన కూడా మాజీ మంత్రి కావడంతో ఇద్దరి మధ్య గట్టి ఫైట్ ఉంది. వరుసగా ఐదవసారి ఎమ్మెల్యేగా గెలవాలని గంటా శ్రీనివాసరావు గట్టి పట్టుదలతో ఉన్నారు. ఎన్నికల్లో గంటా శ్రీనివాసరావుకు టికెట్ దక్కదని అంతా భావించారు. కానీ చివరి వరకు భగీరథ ప్రయత్నం చేసిన గంటా శ్రీనివాసరావు టికెట్ దక్కించుకోగలిగారు. ఇప్పుడు తప్పకుండా విజయం సాధిస్తానన్న ధీమాతో ఉన్నారు. ఇక్కడ అవంతి శ్రీనివాసరావుపై గెలుపొందేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఒకసారి పోటీ చేసిన నియోజకవర్గంలో మరొకసారి పోటీ చేయరు గంటా. కానీ ఈసారి ఆ ఆనవాయితీకి బ్రేక్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన భీమిలి నుంచి మరొకసారి బరిలోకి దిగారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ తరపున తొలిసారిగా పోటీ చేశారు. ఎంపీగా గెలిచారు. రెండు వేల నాలుగులో చోడవరం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరి అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలుపొందారు. పీఆర్పీ కాంగ్రెస్లో విలీనం కావడంతో మంత్రి పదవి చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరి భీమిలి నుంచి పోటీ చేసిన శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ నార్త్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు భీమిలి నుంచి మరొకసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అయితే గతం మాదిరిగా భీమిలి నుంచి గెలుపు అంత సునాయాసం కాదు. కానీ ఇక్కడ జనసేనకు బలం ఎక్కువగా ఉంది. అందుకే janasena కీలక నాయకులను వైసీపీలో చేర్పించారు. వలస పక్షులను భీమిలి ప్రజలు నమ్మరు అంటూ అవంతి శ్రీనివాసరావు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అయితే తాను భీమిలి వాడినని, గతంలో గెలిచి ఎంతో అభివృద్ధి చేసిన విషయాన్ని గంటా శ్రీనివాసరావు గుర్తు చేస్తున్నారు. మరొక వైపు వైసీపీలో ఉన్న విభేదాలను గంటా శ్రీనివాసరావు క్యాష్ చేసుకుంటున్నారు. పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులను టీడీపీలోకి రప్పిస్తున్నారు. janasena నేతలు వెళ్లిపోయిన క్యాడర్ మాత్రం గంటా శ్రీనివాసరావు గెలుపునకు కృషి చేస్తూ ఉండడం కలిసి వచ్చే పరిణామం. మొత్తానికైతే భీమిలిలో విజయ గంటా మోగించాలని గంటా శ్రీనివాసరావు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.